అదొక పెద్ద థ్రెట్ అవుతదేమో కూటమికి. అంటే ఆంధ్రప్రదేశ్‌లో ఉంటదంటారా అంత ఎఫెక్ట్?
ఆంధ్రప్రదేశ్లోని రాజ్నాథ్ సింగ్ మాట్లాడాడు, అమిత్ షా కూడా దేశమంతా అదే మాట్లాడుతున్నాడు.
అవ్ అహా! అదే అంటే హ్మ్. హ్మ్. అంటే వాళ్ళు మాట్లాడడం ఒక ఉత్తరప్రదేశ్‌లో
అంటే కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్లో మైనార్టీ రిజర్వేషన్ టైపులో దేశం అంతా పెడద్దని చెప్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అది దేశవ్యాప్త ఇష్యూ కోసం ఇక్కడ మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఇక్కడేమో వీళ్ళకేమో అది పెద్ద ఏకమేకై కూర్చుంది.
హ్మ్. అంటే ముస్లిం ఓట్ బ్యాంక్ నుంచి ఒక థ్రెట్ ఏమన్నా క్రియేట్ అవుతదా ఈ ప్రకటన వల్ల కూటమికి?
అది అదే కదా చాలా పెద్ద థ్రెట్ కదా. ఇప్పుడు ముస్లిం రిజర్వేషన్ తీసేస్తారని పక్కన వైసీపీ చెప్తుంటే, అదే బీజేపీ అవునని చెప్తా ఉంటే వీళ్ళు కాదు అని చెప్పడానికి ఎట్లాగా?
హ్మ్. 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 హ్మ్.
అది సమస్య అవుతుంది.
హ్మ్. రైట్, చూద్దాం. మొత్తానికి మోడీ టూర్ అయితే దాదాపుగా కన్ఫర్మ్ అయిపోయింది. ఆంధ్రప్రదేశ్‌లో కూడా ఆయన సుడిగాలి పర్యటన అయితే చేయబోతున్నారు. తర్వాత ఆయన చేసే ఆహ్, ప్రకటనలు ఏ విధంగా ఉంటాయి అన్న క్లారిటీ ఇస్తారా? లేదు అంటే యథావిధిగా చేసినవి, చేయబోయేవి చెప్పుకుంటూ వెళ్ళిపోతారా? అది కూటమికి ఎంతవరకు కలిసొస్తుంది?